తెలుగువారి పండుగలలో అతి ముఖ్యమైన పండుగ, మూడు రోజుల పాటు జరుపుకునే పండుగ సంక్రాంతి. అయితే రీసెంట్గానే సంక్రాంతి ముగిసింది. కానీ ఇంకా సెలబ్రిటీస్ ఇళ్లలో మాత్రం సంక్రాంతి సంబరాలు ముగియలేదనే చెప్పుకోవచ్చు. తమ ఫ్యామిలీస్తో గడుపుతున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ అభిమానులకు విషెస్ని తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మన టాలీవుడ్ సెలబ్రిటీస్ కొందరు సంక్రాంతి సెలబ్రేట్ చేసుకుని తమ బ్యూటిఫుల్ మూమెంట్స్ని తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. నటి వితికా షేరు, వరుణ్ సందేశ్తో పాటు ఈసారి నిహారిక కొణిదెల కూడా భీమవరంలో సంక్రాంతిని సెలబ్రేట్ చేశారు. అలాగే హీరో ధనుష్ ఫ్యామిలీ మరియు బుల్లితెర సీరియల్ నటి పల్లవి రామిశెట్టి తన భర్త కొడుకుతో కలిసి సంక్రాంతిని గుంటూరులో సెలబ్రేట్ చేసుకున్నారు. రీసెంట్గానే పెళ్లి చేసుకున్న కొత్త జంట నటుడు సాయి కిరణ్ గారు, స్రవంతి గారు కూడా ఈసారి సంక్రాంతిని తమ ఫ్యామిలీస్తో కలిసి సందడి చేసి ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. నటి కీర్తి సురేష్ ఈ డిసెంబర్ ఇరవై నాలుగున బిజినెస్ మ్యాన్ అయిన ఆంటోనీ తట్టిల్ని గోవాలో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత తన మొదటి సంత సంక్రాంతిని తన భర్త యాంటోనీతో కలిసి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ సెలబ్రేషన్స్లో తమ ఫ్యామిలీతో కూడా సందడి చేశారు. ఆంటోనీ ఫ్యామిలీ అంతా కలిసి సందడి చేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ కీర్తి సురేష్ విషెస్ని తెలియజేశారు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈసారి ప్రజలతో కలిసి సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నారు. అలాగే గుప్పెడంత సీరియల్ నటుడు ముఖేష్ గౌడ కూడా తన సొంత పొలంలో సంక్రాంతి సెలబ్రేట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. మనం కొంతమంది బుల్లితెర సెలబ్రిటీస్ అలాగే వెండితెర సెలబ్రిటీస్ సెలబ్రేట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.